అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో శ్రీ బాలరాముల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలో ప్రముఖుల అందరికీ ఇప్పటికే ఆహ్వానాలు అందాయి. అలాగే సామాన్యులందరికీ అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షింతలు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉన్న ప్రతి ఒక్క హిందూ కుటుంబానికి అక్షింతలు అందజేయడం జరిగింది. ఇప్పటికే చాలామందికి అక్షింతలు తమ ఇళ్లకు చేరాయి. ఇలా అందుకున్న అయోధ్య అక్షింతలను ఏం చేయాలనే సందేహం చాలామంది మదిలో ఉంది. అయోధ్య క్షేత్రం నుండి అందిన అక్షింతలు చాలా పవిత్రమైనవి. శ్రీరాముడే బాలరాముని రూపంలో తన ఆశీర్వాదముని అక్షింతల రూపంలో ప్రతి ఇంటి గడపకి చేరవేశాడు. ఇక జనవరి ఇరవై రెండవ తేదీన జరిగే శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ రోజున మనం మన ఇంట్లో శ్రీరాముణ్ణి ఏ విధంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, అదేవిధంగా ఎన్ని దీపాలు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, మరి శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ రోజు ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు, అక్షింతలు రాని వాళ్ళు ఏం చేయాలి, ఇలాంటి ఎన్నో విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం క్లుప్తంగా. అయితే ఈ అక్షింతలు అందుకున్న వెంటనే ఇంట్లో ఉన్న కొన్ని బియ్యం గింజలు, అదేవిధంగా ఆవు నెయ్యి, పసుపు కలుపుకొని వీటిని మీ పూజా మందిరంలో జాగ్రత్తగా భద్రపరుచుకోమని అక్షింతలు ఇచ్చిన పెద్దలు మనకి ముందనే చెప్పారు. ఇప్పుడు ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో పూజ చేయాలి. ఇలా ప్రతిరోజు ఆ అక్షింతలను రాముల వారి ఫోటో ముందు ఉంచి పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత నూట ఎనిమిది సార్లు శ్రీరామ జయరామ జయ జయ రామ అని జపం చేయాలి. అప్పుడు ఈ అక్షింతలకు ఉన్న శక్తి రెట్టింపు అవుతుంది. ఇలా ప్రతిరోజు పూజ చేయని చేయలేని వారు కనీసం మీ పూజా గది ముందు కూర్చొని శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ జపం చేసినా సరిపోతుంది. ఇలా ప్రతిరోజు తప్పనిసరి జపం చేయాలి. అప్పుడే అక్షింతలకు ఉన్న మహిమ వల్ల మీకు రాముల వారి ఆశీర్వాదం లభిస్తుంది. అయితే జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్టన పదకొండు గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి జనవరి ఇరవై రెండవ తేదీ అనగా సోమవారం ఉదయం మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు జల్లుకొని ఇంటిల్లపాది మీ ఇంటికి దగ్గరలో ఉన్న రాముల వారి ఆలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవాలి. ఆలయానికి వెళ్ళి వచ్చిన తరువాత మీ ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఆ రోజున రాముల వారికి చేసే పూజ పదకొండు గంటలకు ప్రారంభించాలి. ఎందుకంటే అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ పదకొండు గంటలకు ప్రారంభమవుతుంది కాబట్టి.
ఆ శుభ సమయంలో మాత్రమే మన ఇంటిలో పూజ ప్రారంభిస్తే మంచిది. ముందుగా రాముల వారి ఫోటోతో పాటు మన పూజా మందిరంలో ఉన్న దేవుళ్ళ ఫోటోలను పండగ వేళల్లో ఎలా అయితే శుభ్రం చేసుకొని గంధంతో అలానే కుంకుమతో బొట్లను పెట్టి చామంతులు గులాబీలతో అలంకరించి మీ శక్తి కొలది పూజ చేయండి. పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి వాడితే శ్రేష్టం. పూజ పూర్తయిన తర్వాత రాముల వారికి మీ కోరికలను చెప్పుకొని నమస్కరించి ఒక ఐదు ప్రదక్షిణలు చేయండి. అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తరువాత అక్షింతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరూ తలపై జల్లుకోవాలి. అలాగే సాయంత్రం సమయంలో స్నానం చేసి మరలా ఇంటిని శుభ్రం చేసి పూజ చేయండి. సాయంత్రం చేసే పూజలో తప్పకుండా ఐదు దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక దీపాన్ని తులసి మొక్క దగ్గర వెలిగించి తులసి మాతకు నమస్కరించి తులసి మొక్క మీద పసుపు కుంకుమ వేసి మూడు ప్రదక్షిణలు చెయ్యండి. తులసి కోట ముందు ఒక దీపం వెలిగించిన తరువాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇప్పుడు పూజా గదిలో రాములవారి ఫోటో ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఇలా మొత్తం ఐదు దీపాలు వెలిగించండి. ఈ దీపాలనే రామజ్యుతులు అని అంటారు. తులసి మొక్క లేని వారు మీ పూజా గదిలో మూడు దీపాలను వెలిగించుకోవచ్చు. ఇది అంతా చేయలేమనుకునేవారు ఒకేసారి ఐదు దీపాలను మీ పూజా గదిలో ఉన్న దేవుళ్ళ ఫోటోల ముందు వెలిగించవచ్చు. దీపారాధనకు వాడి ఈ ఐదు ప్రమిదలు మట్టి ప్రమిదలను ఉపయోగిస్తే చాలా మంచిది. మట్టి ప్రమిదలు లేని వాళ్ళు ఇత్తడి ప్రమిదలను కూడా వాడొచ్చు. అలా ఆవు నెయ్యితో మాత్రమే ఈ ఐదు రామచితులను వెలిగించండి. ఎందుకంటే ముక్కోటి దేవతలు గోమాతలతో నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ ఐదు దీపాలు అయితే తప్పనిసరి పెట్టుకోవాలి. ఇక మీరు ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు కూడా. సాయంత్రం ఇలా ఐదు దీపాలను వెలిగించిన తర్వాత పూజ చేసి మరలా అక్షింతలను మీ తలలపైన వేసుకోండి. ఇప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలు అత్యంత దైవశక్తిని కలిగి ఉంటాయి. మిగిలిన అక్షింతలను జాగ్రత్తగా భద్రపరుచుకొని శుభదినాలు అప్పుడు అలాంటప్పుడు ఉపయోగించవచ్చు. ఈ అక్షింతలు ప్రతినిత్యం పూజా గదిలో ఉంటేనే మంచిది. మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో కూడా వీటిని భద్రపరుచుకోవచ్చు. అలా అని గాలి తగలని ప్రదేశంలో అక్షింతలను ఉంచితే అవి పాడైపోయి అవకాశం ఉంటుంది. ఈ పవిత్రమైన అక్షింతలు పాడైపోతే అది మహా అపరాధం. కాబట్టి అక్షింతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు, అదేవిధంగా ఇంట్లో చిన్నారుల జన్మదిన వేడుకలు జరిగేటప్పుడు, మంచి మంచి పరిణామాలు జరిగేటప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలను వారి తలలపై వేసి ఆశీర్వాదాలు ఇస్తే స్వయాన శ్రీరాముల వారి ఆశీర్వాదములు మీ పిల్లలకి ఎల్లవేళలా ఉన్నట్లు భావించండి. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే విద్యాభివృద్ధులు ప్రాప్తిస్తాయి. వివాహమైన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. శ్రీరాముని అక్షింతలు అందని వారు ఎవరు బాధపడాల్సిన పని కూడా లేదు. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తూ శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ, ఆలయ ప్రతిష్ఠ, రాముని ఆశీస్సులు పొందటమే మనకి ఆ దేవుడు అందించే వరంగా భావించాలి. కాబట్టి ప్రతినిత్యం రామనామం జపించి పుణ్య ఫలితాన్ని పొందవచ్చు.